ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ హెవీ బిగ్ సైజులో ఉన్న ఎద్దులు అయితే ఉన్నాయి. నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్, మిడ్తూరు రైతు అయితే పట్టుకొచ్చిండు. 1,90,000 వరకు అయితే రైతులు అడిగిన రేటునే ఫ్రెండ్స్. మరి ఫైనల్గా అయితే 2 లక్షల వరకు అయితే ఇవన్నీకైతే సిద్ధంగా ఉన్నాడు రైతు అయితే. చెప్కం అయితే 1,30,000 చెప్పిండు.
సేద్యం మంచి
సేద్యం పెట్టని కళ ఉండదన్నా ఆనా?
ఒకసారి నెంబర్ చెప్పానా? మళ్ళా చెప్పు నెంబరు. 9849185373. ఫైనల్గా ఏమంటే రెండు అటువా? ఫైనల్గా 2 లక్షలు అయితే ఇస్తారట. చెప్పుకం అయితే 2,30,000 చెప్పిండ్రు. అడిగేటోళ్ళు 1,90,000 వరకు అడుగుతున్నారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, మిడ్తూరు మండల్, ఊరు కూడా అదేనా? నంద్యాల జిల్లా 49 మన్నూరు విలేజ్ అంట ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితగిన సేల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. చూసేటోళ్ళు అయితే ఇటు ఇటు తిప్పి అయితే చూపిస్తున్నారు. నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.